అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయగలిగినటువంటి సోమశేఖర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అప్పల ప్రెసిడెంట్ గారు న్యూటన్ గారిని కోరుతున్నాం.
బార్ అసోసియేషన్ తరఫున స్టేట్ లెవెల్ షటిల్ టోర్నమెంట్కి మరి మన న్యాయవాదులు వెళ్ళి స్టేట్ లెవెల్లో విన్నర్స్ కానీ అదేవిధంగా రన్నర్స్ కానీ విజయం పొంది మన భీమవరం బార్ అసోసియేషన్కి పేరు ప్రత్యేకతలు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మన గ- గర్వపడే విషయం ఏంటంటే నలుగురు వెళ్ళారు పేర్లు, ముగ్గురు కూడా సెలెక్ట్ అయ్యారు, విజయం పొందారు. మరి తరుణ్ అనే అడ్వకేట్ కూడా మంచి ప్రతిభ కనపరిచారు, వారిని కూడా అభినందిస్తున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్ కానీ అలాగే రిపబ్లిక్ డే కానీ మేము తప్పనిసరిగా మా న్యాయవాదులకి స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్లో క్రికెట్ అని, వాలీబాల్, అలాగే షటిల్, బ్యాడ్మింటన్, అలాగే చెస్ కూడా పోటీలు ఏర్పాటు చేస్తున్నాం. చాలామంది మరి విన్ అవుతుంటారు. మనం ఏమనుకుంటామంటే ఇక్కడే జరుగుతున్నాయి కదా పోటీలు అనుకున్నాం. మరి అనుకోకుండా మరి స్టేట్ లెవెల్లో కాంపిటీషన్ ఉందని చెప్పి ఇన్విటేషన్ రాగానే గ్రూపులో పెట్టడం మన అడ్వకేట్స్ అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. మరి ఈ కార్యక్రమాల్లో మరి అందరూ పాల్గొని ఇంత ఘన విజయాన్ని తీసుకొచ్చినందుకు కూడా మా భీమవరం బార్ అసోసియేషన్ తరఫున అలాగే సునీత గారిని, మరి రాధా గారిని, అలాగే వంశీ గారిని, అలాగే తరుణ్ని కూడా నేను అభినందిస్తున్నాను. మరిన్ని మరిన్ని ఆటల పోటీల్లో పాల్గొని మన భీమవరం బార్ అసోసియేషన్కి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
కాకుండా చక్కగా ప్రతిభని కనబరిచి బార్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా విజయం సాధించిన ప్రతి ఒక్కరికి, అట్లాగే మున్ముందు కూడా ఇంకా మంచి విజయాలు సాధించాలని చెప్పేసి కోరుకుంటూ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారు.
షటిల్ షటిల్లో మంచి పేరు ప్రఖ్యాతులు గావించిన మన బార్ మెంబర్స్, పర్టికులర్గా లేడీ అడ్వకేట్స్ చేయడం చాలా ఆనందం. ఈ రెండు క్రీడల వల్ల రెండు అడ్వాంటేజ్. ఒకటి హెల్త్ బాగుంటుంది, మంచి అభివృద్ధి చెందితే వెల్త్ కూడా వస్తుంది. మరి పేపర్లో టీవీలో చూస్తాం కదా వాళ్ళకంటే మన మనలాగా ఆడి అభివృద్ధి చెందితే టీవీలో కనబడతాం రేపు. కాబట్టి ఇది వెరీ గుడ్ సైన్. ఇలాగే కంటిన్యూ చేయండి. ఇంకా మీరు ఉన్నత స్థాయికి మంచి మంచి పోటీల్లో పాల్గొని మంచి కప్పులే కాకుండా డబ్బు కూడా సంపాదించాలి మేడం కోరుకుంటూ మీకు ఇంత హెల్త్ కూడా బాగుండాలి.
నేను అనుకునేది ఏంటంటే వెళ్తున్నారు కదా అనేప్పటికీ చాలా సంతోషపడ్డాను నేను. తప్పనిసరిగా మరి విజయం చేకూర్చారు. చాలా అంటే చేస్తారు
ఉన్న పోస్ట్ పీకేస్తాం.
ఆయన కూడా ప్రతిభ కనపరిచారు. కంపల్సరీ స్పోర్ట్స్ జీవితమే తప్పనిసరి ఆనందం. అటువంటి మన దేవాలయం ప్రతిభ కనపరుస్తున్నారు.
రెడ్డి గారికి, అదేవిధంగా నా మిత్రుడు మరి సహచర న్యాయవాది న్యాయ పిఎం సురేష్, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సమయం వేళ శుభాభివందనాలు. మనకందరికీ తెలిసిందే, ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఒక ప్రతి క్రీడల్లో ప్రతిభ కను కనపరిచి మరి ప్రైజులు తీసుకోవడం జరిగింది. నా సైడ్ నుంచి నేను చెప్పడం ఏమంటే, ఇందాక మన సబ్జెక్ట్ గారు చెప్పినట్టు ఆటలతో హెల్త్ వస్తుంది, వెల్త్ వస్తుంది అన్నాడు. వెల్త్ వచ్చేదేమో కానీ హెల్త్ తప్పకుండా వస్తుంది. ఎందుకంటే వెల్త్ అనేది చేరుకోవాలంటే అవుట్ స్టాండింగ్ ప్రాక్టీస్ ఉండాలా. అవుట్ స్టాండింగ్లో మనము దా దానిపైనే తదేకంగా మనం ప్రాక్టీస్ చేసి మరి ఉన్నత స్థాయికి చేర్చే తప్పితే అలాంటి వెల్త్ రావడానికి అవకాశం ఉండదు. ప్రత్యేకించి మనకు తగిన ఆ ఫిజికల్ ఎక్సర్సైజ్ ద్వారా బాడీ స్ట్రెయిన్ అయినప్పటికీ మనకు దాంతోపాటు మానసిక ఉల్లాసం కూడా వస్తుంది.
గారి యొక్క కుమార్తె ఆయన నాన్నగారు కూడా అడ్వకేట్. మరి విజయరాజు రాధా గారిని ముందుకు రావాల్సిన కోరుతున్నాం. మరి మన కొంచెం జిల్లా జడ్జి గారు సన్మానించారు.
Okay sir.
Okay sir.
అలాగే ప్రతి ఆడవాళ్ళ విజయం వెనకాల కూడా ఒక మగాడు ఉన్నాడు. నా లైఫ్లో నా సక్సెస్ వెనకాల ఉన్నది ప్రథమంగా మా హస్బెండ్ స్వరూప్ గారు. ఆయనకి ఆయన ఇక్కడే ఉన్నారు. అలాగే లైఫ్లో ఏ విషయంగా అంటే స్పోర్ట్స్లో అయినా ప్రాక్టీస్లో అయినా కూడా నాకు ఎంతగానో సఫల్ కృష్ణ గారు అలాగే పద్మిని గారు వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి. అలాగే మా తల్లి తండ్రి నాగేంద్ర శర్మ గారు అలాగే మనోరమ గారు, వీళ్ళందరూ నాకు ఎప్పుడు ఏ విషయంలో అయినా సపోర్టివ్గానే ఉన్నారు. దానికి ముఖ్యంగా గురువులను ఎప్పుడూ మర్చిపోకూడదు. మా స్మాష్ అకాడమీలో కళ్యాణ్ గారు నాకు ఎంతగానో సపోర్ట్ చేసి నాకు ఆట నేర్పించి అక్కడ గా ఉంటానని చెప్తున్నాను.
Okay sir.
Okay sir.
ఆ!
To go the games, they are, they are conducting state level competitions.
తీసాడా లేకపోతే okay. ఆ! అలాగా?
In my entire life, he never uh, and him he, he says no.
Okay.
But I asked him immediately. He said, best moment for me.
They are always supports to me whenever uh, I'm in low, my operation also. All the advocates, senior, junior advocates, my well wishers and the honorable judges, thanks to the each and every one.